మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. BRS కేవీ హోటల్ యూనియన్ వరంగల్ తరపున శాయంపేట గ్రామస్తులు దైనంపల్లి రవీందర్ అనారోగ్య సమస్యతో మరణించారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ వారి కుటుంబానికి యూనియన్ తరపున 23,010 రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు N Raghu, D Arun, B Bhikshapathi, Chirra Anil, Chirra Raj Kumar, Janagani Suresh, Ratan, Yesuratnam, Vijay, Veeresham Yadagiri తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటికైనా పిల్లలు ఎదిగినా కానీ రేపు పొద్దుగాల ఇక్కడ ఎవరు ఎమ్మెల్యే ఉన్నా ఇంకొకరు ఉన్నా ఇంకొకరు ఉన్నా కానీ పిల్లల చదువుల విషయంలో కానీ ఏ విషయంలో కానీ ముందుండి మేము సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆయన చనిపోవడం చాలా బాధాకరం. చిన్న వయసులో ఆయన చనిపోవడం అనేది చాలా అంటే చాలా బాధాకరం. మాతో కలిసి పనిచేసిన రోజులు కూడా ఆయన సౌమ్యుడు, మంచి ప్రేమ గల వ్యక్తి, అందరితో కూడా మంచిగా ఉండే. కానీ ఈరోజు ఆయన చనిపోవడం అనేది మాకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ చిన్న సాయంగా మీ అందరం కూడా ఎంతమంది అయితే వరంగల్ జిల్లాలో హోటల్ వర్కర్లు ఉన్నామో అంతో ఎంతో సాయం చేసుకొని ప్రతి ఒక్కరం కూడా చందాల రూపంలో వసూలు చేసి ఈరోజు ఒక 23,000 రూపాయలు వసూలు చేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫ్యూచర్లో వాళ్ళకి ఏమన్నా కుటుంబం తరపున ఏమన్నా సాధక బాధకాలు ఉన్నా కానీ మమ్మల్ని సంప్రదించి పిల్లల చదువు విషయంలో కానీ ఏ విషయంలో కానీ మేము ముందుండి వాళ్ళకి ఇచ్చేస్తామని మనం చేస్తున్నాం. అమరహే రవీందర్. బాధపడకండి అమ్మా, చనిపోయినా తీసుకెళ్ళాము. పిల్లల్ని మంచిగా చూసుకోండి. ఏదైనా ఉన్నా కానీ మా నంబర్లు ఉంటే యూనియన్ తరఫున మేము ఇప్పుడు సహాయం చేస్తాం. ఏదైనా ఉన్నా కానీ రేపు మంచి చదువులు మంచి మార్కులు తెచ్చుకున్నా కానీ మా తరఫున మీ అందరం కలిసి సహాయం చేస్తాం.
వాళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచించాలి.
ఓకేనా? ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాం.